ఒక కఠోరమైన క్రూరమైన దొంగ రామాయణాన్ని రచించే ఒక మహర్షిలాగా ఎలా మారాడో మనం ఈరోజు అయితే ఈ కథలో తెలుసుకుందాం. Welcome to Ramayanam series. Start చేద్దాం ఇక.
అసలు వాల్మీకి పేరు Agni Sharma. ఆయనకి వాల్మీకి అని పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. అలాగే అతని కథ కూడా తెలుసుకుందాం అనమాట. ఆయనైతే రామాయణం రచించేవాడు. వాళ్ళ కుటుంబం కోసం ఆయన అడవిలో దొంగతనాలు చేస్తూ బతికేవాళ్ళు. ఒకరోజు సప్త ఋషులు అడవిలో పోతుండగా ఆ సప్త ఋషులను దొంగలించడానికి అడిగారు. అప్పుడు అత్రి మహాముని ఒక విషయం అయితే అడిగాడు అనమాట. నాయనా, నీవు దొంగిలించే వస్తువులతో పాటు దాని ద్వారా వచ్చే పాపం కూడా నీ కుటుంబ సభ్యులు తీసుకుంటారా, తీసుకోగలరా అని అడగంగానే తను వెంటనే తన ఇంటికైతే బయలుదేరి వెంటనే తన కుటుంబాన్ని అంతటిని ఈ విషయం అయితే అడుగుతాడనమాట. అయితే వాళ్ళు మేము కేవలం తన తెచ్చే ఆహారం మాత్రమే తీసుకుంటాం, పాపంతో మాకు సంబంధం లేదు అనడంతో ఆయన చాలా బాధపడతాడు. అప్పుడు వెంటనే ఋషులను అడగ్గా అత్రి మహాముని అక్కడ తపస్సు చేసుకొని ఆయన నీకైతే జ్ఞానం పొందుద్ది అంటారు. పదమూడేళ్ల సంవత్సరాల తర్వాత వచ్చి చూస్తే ఆ తపస్సు చేసే Agni Sharma చుట్టూ పుట్టలైతే పెరిగిపోతాయి అనమాట. ఆ పుట్టల్ని వాల్మీకాలు అంటారనమాట. అందుకని ఆయనకి వాల్మీకి అని పేరు పెట్టి ఈ ధ్యానం చేయడం వల్ల బ్రహ్మగారు అయితే ఆయనకి జ్ఞానాన్ని అయితే ప్రసాదిస్తారు, రామాయణం రాయగలిగే శక్తిని అయితే ఇస్తారనమాట. కానీ ఈ రామాయణం రామ అనే ప్రస్తావన ఎలా వచ్చింది, అలాగే రాముని గురించి వాల్మీకి ఎలా తెలుసు, అలాగే ఈ రామాయణం రాయడానికి కారణం ఏంటి అనే కంప్లీట్ విషయాన్ని అయితే ఎపిసోడ్ టూలో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కింద ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఫాలో చేసుకోండి. Thank you for watching. మళ్ళీ రేపట్లో వీడియోలో కలుసుకుందాం. బాయ్.